సరే చూడాలి లోపల పోయి.
ఇంద్ర వైభవం మాకే కొరత లేదు. మా యొక్క ఇంద్రప్రస్థపురమున దేవేంద్రుని సభ కన్నా ఎక్కువైనటువంటి సభ ఇది.
అంటే మాకు లేదని నువ్వు అలా చెప్పగలుగుతున్నావా?
నీకుంది లేదు మాకు తెలియదు, కానీ మాకున్నటువంటి వైభవం నీకు చూపిస్తున్నాను.
నేను చూస్తాను పో,
తిలకించి ఒకసారి రా. ఇదిగో చూడు, ఈ చిలకలు, హంసలు, నెమళ్ళు, కోవిలలో గుంపులు గుంపులుగా కోవిధారములుగా ఏ విధంగా ఆటలాడుతూ పాటలు పాడుతూ ఏ విధంగా ఉన్న వైభవం చూసావా?
చూస్తా ఉన్నా.
ఇదిగో నాట్యం చేయుతూ నెమళ్ళు మయూరం చేస్తున్నాయి. మయూరం అనగా నెమలి.
ఓహో,
ఏమి ఇటువంటి వయసులో మాకు లేని కొరత అంటూ ఏది లేదు.
అంటే మాకు లేవని ఎత్తుపడి చూపిస్తున్నావా? మీరు వచ్చేప్పుడు చూపిస్తాం మన సభ.
ఇదిగో అద్దాల మేడ వైభవం చూసావా?
ఓహో,
మా వైభవమే వైభవమా.
ఇందుకా నన్ను పిలుచుకొచ్చింది వీడికి.
ఒకసారి తిలకించు మా మంటపం అంతా నీవో తిలకించు.
నువ్వు పో, నేను చూస్తాగా. అవురా, ఏమి మైసభా ప్రాంగణము? అహో మయబ్రహ్మ, ఇటువంటి మైసభను నాకు విడిదిగా చేశారంటే నన్ను అవమానపరచడానికే. మీకు లేదు కదా ఈ సభ అని. సరే, ఒక్క మారు లోపలికి వెళ్ళి తిలకించదుగాక. అవురా, ప్రప్రథమంగా మొట్టమొదటిసారిగానే అవమానం జరిగినది. హాహా. ఇంకా కొంచెం తడవు లోపలికి వెళ్ళి చూసేది కాక. ఏమిది, ద్వారం ఉన్నట్లే ఉంది, చేయి తడితే అద్దం తగులుతా ఉంది, దారి లేదు. ఈసారి మళ్ళా చూశాను. చిత్ర విచిత్రం ఏమిది, ఇంతకు మునిపే ఇక్కడ ద్వారం ఉన్నట్లు ఉన్నది, ఇప్పుడు చూస్తే లేదు. అవురా, ఇది మయబ్రహ్మ నిర్మించిన నిర్మాణం. ఓహో, గొప్పగా చెప్పవచ్చునే. సరే, ఇంకా కొంచెం దూరం వెళ్ళదు కాక. ఏమి చిత్రములో కొద్దిసేపు ప్రాణం ఉన్న వలె మెదులుతూ కదులుతూ ఉన్నాయి, నాట్యం ఆడుతున్నాయి. కొద్ది తొడుగున శిలలుగా మారిపోతున్నాయి. అహో, ఈ మధ్య భాగమున సుందరమైన జలాశయము కనపడుతున్నది.
కలయా నిజమా? నీరంబ ఉన్నట్లున్నది జలాశయంలో, కానీ కాలు పెడితే నీరు లేవు. ఓహో, ఇంకా కొద్ది దూరం వెళ్ళేది కాక. మరి ఒకటి కూడా ఉన్నది ఇక్కడ జలాశయము. ఓ ఇది మునుపుటి వలె నీరంబు ఉండవులే, కాలం నడిచి వెళ్ళదాం. పాంచాలి పంచమంత్రుడా, పంచభర్తలను చంచులాక్షి వసే అంచగమును చారునకు నీరమే వారు సాక్షి. ఒక్క ఆడది, ఒక్క ఆడది రారాజును ఎంచగా, అందున మరిదని ఎంచగా, నన్ను చూసి పొరపాటున కాలు జారి పడినంత మాత్రమున పక్క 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 పడిన వినవా? అవురా, ఇటువంటి అవమానము భరింపచాలను. ఇక హస్తినాపురం మరలుటయా లేక మరణించుటయా? ఎటులైనా గాని హస్తినాపురము చేరాలి. పైకి పైకి
ఆయనే ఉండు,
సహోదరులారా,
అవును,
నాకు జరిగిన అవమానం ఏరెవరికి జరగకూడదు.
ఏమి జరిగినదన్నా?
చెప్పు.
తమ్ములారా,
ఎందుకు అలా అయిపోయావు?
రాజసూయాగానికి వెళ్ళితిమి కదా.
అవునన్నా.
రాజసూయాగమైన తదుపరి నాకు విడిది పట్టుగా మయసభను ఏర్పాటుగా గావించాడు ధర్మరాజు.
అవునా?
మయసభలో పాండవులపై ఎవరైతే వికల్పన చేసి చూచెదరో, ప్రవేశించెదరో వారికి ఆ మయసభ లోపల ఉన్నది లేనట్టులా, లేనిది ఉన్నట్టులా చిత్ర విచిత్రముగా కనపడునని ఎరుగక మయసభను తిలకించసాగితిని.
అవునన్నా.
అందున ఒక సుందరమైన జలాశయము కనపడగా కాలు మోపాను.
అవునా?
మొట్టమొదటిసారిగా ఆ చోట నీరమ్మ లేవు. మరి ఇంకొంచెం దూరం నడవగా ఇంకొకటి కనపడినది.
అవునా?
ఓహో, మునుపటి వలె ఇది కూడా ఉన్నదేమోనని నీరమ్మ లేవని కాలు మోపగా ఆ చోట నీరమ్మ ఉన్నవి. కాలు జారాను, పడాను.
పడినందుకు.